క్రైస్త లాడ్ ఈరోజు మనం కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయమును చదువుకుందామండి యహూవాను స్థుతించుట మంచిది మహోన్నతుడ నీ నామమును కీర్తించుట మంచిది ఉదయమున నీ కృపను ప్రతి రాత్రి నీ విశ్వాసతను పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించుట మంచిది ఎందుకనగా యహూవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను ఎహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి నీ ఆలోచనలు అతి గంభీరములు పశుప్రాయులు వాటిని గ్రహింపరు అవివేకులు వివేచింపరు నిత్య నిత్యనాశనమునందుటకే కదా భక్తిహీనులు గడ్డి వలె చిగుర్చుదురు చెడు పనులు చేయువారందరూ పుష్పించుదరు ఎహోవా నీవే నిత్యము మహోన్నతుడుగా నుందువు నీ శత్రువులు ఎహోవా నీ శత్రువులు నశించెదరు చెడు పనులు చేయివారందరూ చెదరిపోదురు గురిపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి క్రొత్త తైలముతో నేను అంటబడితిని నా కొరకు పొంచిన వారి గతి నా కన్నులు ఆశతీరా చూచెను నాకు విరోధముగా లేచిన దుస్తులకు సంభవించినది నా చెవులకు వినబడెను నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మువ్వు వేయుదురు లెబనోని మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు ఎహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్తిల్లుదురు నాకు ఆశ్రయదుర్గమైన ఎహోవా యథార్థవంతుడనియు ఆయన ఎందు ఏ చెడితనమును లేదనియు ప్రసిద్ధి చేయటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టు చుందురు సారము కలిగి పచ్చగా నుందురు ఈ మాటలు విన్న వారినందరినీ దేవుడు దీవించి ఆశ్రవదించుగాక ఆ మీన్